Welcome back to our channel అండి. ఈరోజు అయితే సెవెంత్ క్లాస్ సెవెంత్ యూనిట్ మొక్కలు మరియు జంతువులలో రవాణా గురించి అయితే తెలుసుకుందాము. ఆల్రెడీ దీనికన్నా ముందు ఉన్న సిక్స్త్ చా సిక్స్ చాప్టర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. పేజ్ వైజ్ బిట్లు కూడా అయితే షేర్ చేస్తున్నాను. అలాగే సిక్స్త్ క్లాస్ అన్ని యూనిట్లు కూడా టోటల్గా సిక్స్త్ క్లాస్ మొత్తం కూడా కంప్లీట్ అయింది. వీడియోస్ అన్నీ కూడా సిక్స్త్ క్లాస్ ఫస్ట్ యూనిట్ నుంచి వన్ బై వన్ అయితే షేర్ చేశాను. ఒకవేళ ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. క్విక్ రివిజన్ కోసం ఒకసారి వింటే మన మైండ్ ఎలా రీకాల్ అవుతుంది అన్నది తెలుసుకోవాలంటే ఆ వీడియోస్ ఒక్కసారి మీరు చూసినా చూడకపోయినా జస్ట్ విన్నా సరిపోతుంది. మనకి మనం మర్చిపోతున్నాము అన్న అంతా కూడా మళ్ళీ బుక్ తీసి చదవాల్సిన అవసరం లేకుండా రీకాల్ చేసుకొని రివిజన్ చేసుకున్న విధంగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే చెక్ చేసేయచ్చు ఎవరికైనా చూడాలి అనిపిస్తే. ఇంక ఇక్కడ వచ్చేసరికి లేట్ చేయకుండా లెసన్లోకి అయితే వెళ్దాము. ఇంక ఇక్కడ ఫస్ట్ పేజ్లో ఫస్ట్ పేజీ పేరాలో ఏం లేదనమాట మ్యాటర్ అనేది. అది ప్రతిదీ కూడా మనము చూడాల్సిన అవసరం ఉండదు, ఇంపార్టెంట్ పాయింట్స్ చదువుకుంటే సరిపోతుంది. అయితే రిలేటెడ్ టాపిక్ కూడా తెలుసుకుంటూ ఉండాలి. దీని గురించి మనకి టెన్త్లో వస్తుంది, ఇంటర్లో వస్తుంది, చాలా లోతుగా అయితే ఉంటుంది. ఫస్ట్ మనము ఈ స్టేజ్లో ఎంత మ్యాటర్ తెలుసుకోవాలో అంతే బుక్ అయితే ఇచ్చారు కదా బుక్లో, సో అదే తెలుసుకుందాం. ఫస్ట్ ప్రసరణ వ్యవస్థ. ప్రసరణ వ్యవస్థ అంటే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది blood. మనకి ఏదైనా సరే గాయాలైనప్పుడు మనకి blood అనేది వస్తుంది కదా, రక్తం అనేది రక్తనాళాల్లో ప్రవహిస్తుంది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఇది జీర్ణమైన ఆహారం వంటి పదార్థాలని మనకి చిన్న ప్రేగులో మొత్తం ఆహారం జీర్ణమవుతుంది. సో అక్కడ ఏం చేస్తుందంటే చూషకాలు అనే నిర్మాణాలు దానిలో ఉన్న నీటిని, పోషక విలువల్ని అన్నిటినీ కూడా పీల్చేసుకొని పోషక విలువల్ని మెయిన్గా తీసుకొని రక్తం ద్వారా మిగిలిన అవయవాలకు పంపిస్తాయి. సో మనకి రవాణాకి రక్తం అనేది ఉపయోగపడుతుంది. చిన్న ప్రేగు నుంచి శరీరంలోని ఇతర భాగాలకి రవాణా చేస్తుంది. ఇది ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు ఆక్సిజన్ని కూడా తీసుకెళ్తుంది. ఇది వ్యర్థాలను శరీరం నుండి తొలగించడానికి వ్యర్థాలను కూడా తొలగించాలి అంటే మనకి మూత్రపిండాల దగ్గరికి రవాణా చేయాలి కదా, ఆ పనిని కూడా రక్తం అనేది చేస్తుంది. రక్తం వివిధ పదార్థాలని ఎలా తీసుకెళ్తుంది, ఇక్కడ క్వశ్చన్ అనమాట. రక్తం వివిధ పదార్థాలని ఎలా తీసుకెళ్తుంది అంటే రక్తంలో మనకి నైంటీ పర్సెంట్ ప్లాస్మా అనేది ఉంటుంది. ప్లాస్మా, రక్త కణాలు అన్నీ కలిస్తేనే మనకి blood, వాటి ద్వారా రక్తము ఈ పదార్థాలన్నింటినీ కూడా రవాణా చేస్తుంది. ఇంకా ఈ లెసన్లో పాయింట్స్, మెయిన్ పాయింట్ చెప్పుకుందాం. రక్తం జీర్ణమైన ఆహారం వంటి పదార్థాలని చిన్న ప్రేగు నుంచి శరీరంలోని ఇతర భాగాలకి రవాణా చేస్తుంది. ఇది ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు ఓటుని తీసుకెళ్తుంది. అలాగే వ్యర్థాలను కూడా శరీరం నుండి తొలగించడానికి ఇవి రవాణా చేయబడుతుంది. ఇది అన్నమాట మనకి ఫస్ట్ పేజ్.
ఇక దీన్ని చూసుకుంటే హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్ అని పిలువబడే ఎరుపు వర్ణద్రవ్యం ఉన్న ఎర్ర రక్త కణాలు ఒక రకమైన కణాలు. అంటే మనకి blood లో ఒక రకమైన కణాలు ఎర్ర రక్త కణాలు, ఇంకా తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు అని కూడా చాలా రకాలు ఉంటాయి. సో ఈ ఆర్బీసీ ఉండడం వల్ల దాంట్లో హిమోగ్లోబిన్ ఉంటుంది, దానివల్ల మనకి blood అనేది ఎర్రగా కనిపిస్తుంది. హిమోగ్లోబిన్ ఆక్సిజన్తో బంధించబడి ఓటుతో బంధించబడి దానిని శరీరంలోని అన్ని భాగాలకు రవాణా చేస్తుంది. చివరికి అన్ని కణాలను కూడా అన్ని కణాలకు ప్రతి కణానికి మనకి రవాణా చేస్తుంది అన్నమాట. హిమోగ్లోబిన్ లేకుండా శరీరంలోని అన్ని కణాలకు ఆక్సిజన్ సమర్థవంతంగా అందించడం చాలా కష్టం అవుతుంది. హిమోగ్లోబిన్ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాము. అలాగే ఆక్సిజన్ కూడా మన బాడీ అంతటికి అందబడుతుంది. లేదు అని అంటే blood మనకి తక్కువ అయిందనుకోండి, చాలా నీరసంగా బలహీనంగా కనిపిస్తూ ఉంటాం కదా. ఎందుకు అంటే మన బాడీకి కావాల్సిన ఆక్సిజన్ అందకపోయినా సరే మనం అలాగే ఉంటాం. సో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఏజ్ని బట్టి blood అనేది ఉండాలి. హిమోగ్లోబిన్ ఉండడం రక్తాన్ని ఎర్రగా కనిపించేటట్లుగా చేస్తుంది. మన శరీరంలో ప్రవేశించే సూక్ష్మ క్రిములతో పోరాడే ఎర్ర రక్త కణాలను కూడా మనకి రక్తం అనేది కలిగి ఉంటుంది. తర్వాత రక్తంలో రక్త ఫలకికలు అని పిలువబడే మరొకమైన కణాలు ఉంటాయి. ఇవి రక్తాన్ని గడ్డగట్టించడానికి తోడ్పడతాయి. రక్తాన్ని గడ్డగట్టించడానికి తోడ్పడే కణాలు ఏంటి అంటే మనకి రక్త ఫలకికలు. తర్వాత ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాం మనము. ధమనులు, సిరలు. ఓకే, ధమనులు సిరలు అంటే గుర్తుంటుంది, కానీ పుపుస ధమని, పుపుస సిర, బృహత్ ధమని, బృహత్ సిర, ఇంకా క్లాసులు పెరిగే కొంది చాలా చాలా కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. దీంట్లో అయితే మాత్రం ఒక క్లియర్గా నేర్చుకుంటే తప్ప మనకి అసలు గుర్తే ఉండదు. కొంచెం టైం కూడా పడుతుంది. టైం తీసుకున్నా నేర్చుకోవాల్సిందే కదా, తప్పదు కదా. ఇంకా మనకి శరీరంలో ధమనులు మరియు సిరలు అనే రెండు రక్తనాళాలు ఉంటాయి. ధమనులు ఏం చేస్తాయి? ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని గుండె నుంచి మనకి శరీర భాగాలకి, అంటే క్రింది వైపుకి శరీర భాగాల నుంచి గుండె నుంచి శరీరంలోని అన్ని భాగాలకి తీసుకెళ్తాయి. అయితే రక్త ప్రవాహం ప్రవాహం అనేది వేగంగా అధిక ఒత్తిడితో ఉండడం వల్ల ధమనులు మందపాటి స్థితిస్థాపక గోడల్ని కలిగి ఉంటాయి. ఎందుకంటే ఆక్సిజన్ ఉండే రక్తం ఏంటంటే గుండె వేగంగా పంపు చేస్తూ ఉంటుంది. ఆ స్పీడ్కి తగ్గట్టుగా ఏం చేయాలి? రక్తాన్ని శరీర అవయవాలన్నింటికి కూడా అందించాలి. అందించాలి అంటే కొంచెం స్పీడ్గా వెళ్ళాలి, ఒత్తిడి ఉండాలి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం స్పీడ్గా వెళ్ళాలంటే దాని మంద గోడలు అనేవి కొంచెం మందంగా ఉండి స్థితిస్థాపక శక్తిని కలిగి ఉండాలి. తర్వాత మనం మామూలుగా ఇట్లా చేతి దగ్గర ఇలా పట్టుకొని చూసాము అంటే మనకి ఒక పైకి కిందకి కొట్టుకున్నట్టుగా ఉంటుంది కదా, దాన్నే మనము నాడీ స్పందన అంటాము. ఇది ధమనుల్లో ప్రవహించే రక్తం కారణంగా జరుగుతుంది. ఇక్కడ మనకి కనిపించే నాడీ కణం ఇక్కడ నాడులు ఉంటాయి కదా, అవి మనకు ఒక రకమైన సౌండ్ చేస్తూ ఉంటాయి. దానికి కారణం ధమనులు అన్నమాట. ధమనుల్లో ప్రవహించే రక్తం. సాధారణంగా మనము విశ్రాంతిలో ఉన్న వ్యక్తి ఒక నిమిషానికి డెబ్బై రెండు నుంచి ఎనభై మధ్య నాడి స్పందనలని కలిగి ఉంటాయి. అంటే నిమిషానికి గుండె మనకి డెబ్బై రెండు సార్లు అనుకుంటాం కదా. సో ఎన్నిసార్లు అయితే గుండె కొట్టుకుంటుందో అన్నిసార్లు నాడి స్పందనలు అనేవి మనం వింటూ ఉంటాం. సో డెబ్బై రెండు నుంచి వాళ్ళ వయసుని బట్టి ఎనభై ఎనభై మధ్య మనకి నాడి స్పందనలు అయితే ఉంటాయి. అది ఈ పేజీలో ఉన్న ఇంపార్టెంట్ అన్నమాట బిట్స్. ఇంకా బిట్స్ వైజ్కి వచ్చేస్తే హిమోగ్లోబిన్ ఓటుతో బంధించబడి దాన్ని శరీరంలోని అన్ని భాగాలకి రవాణా చేస్తుంది. తర్వాత ధమనులు ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకి తీసుకెళ్తాయి. రక్త ప్రవాహం వేగంగా అధిక ఒత్తిడితో ఉండడం వల్ల ధమనులు మందపాటి స్థితిస్థాపక గోడల్ని కలిగి ఉంటాయి. సాధారణంగా నిమిషానికి డెబ్బై రెండు నుంచి ఎనభై మధ్య నాడీ స్పందనల్ని కలిగి ఉంటాము మనమైతే ఆరోగ్యవంతమైన మానవుడు. తర్వాత నెక్స్ట్ పేజ్ సిరలు. సిరలు అంటే శరీరంలోని అన్ని భాగాల నుంచి హృదయం లేదా గుండెకి కార్బన్ డైఆక్సైడ్ని అధికంగా ఉండే రక్తాన్ని తీసుకెళ్లే రక్తనాళాలు. ధమనులు అంటే ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని శరీర భాగాలకి తీసుకెళ్తే, సిరలు శరీర భాగాల నుంచి ఆక్సిజన్ లేని రక్తాన్ని, అంటే ఆక్సిజన్ లేదంటే కార్బన్ డైఆక్సైడ్ ఉన్నటువంటి గాలి రక్తాన్ని గుండెకైతే తీసుకెళ్తాయి. సిరలు సన్నటి గోడల్ని కలిగి ఉంటాయి. అదే ధమనులు కొంచెం మందపాటి గోడల్ని కలిగి ఉంటాయి. సిరలు సన్నటి గోడల్ని కలిగి ఉండి రక్తాన్ని గుండె వైపుకి మాత్రమే, అంటే ఇప్పుడు కింద నుంచి పైకి వెళ్ళాలి కదా, అలా వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి వెనక్కి రావచ్చు రక్తం. అలా రాకుండా మనకి సిరల్లో ఏముంటాయంటే కవాటాలు, సిరల్లో కవాటాలు ఉంటాయి. ఇక్కడ మనకు ఒక చిన్న డయాగ్రామ్ అయితే ఇచ్చారు కదా, అదేంటంటే మనకి ఇక్కడ ఊపిరితిత్తులు, గుండె, తర్వాత ఇక్కడ ఊపిరితిత్తుల నుంచి గుండెకి రక్తం వస్తుంది, గుండె నుంచి మరల శరీర భాగాలకి, మరల శరీర భాగాల నుంచి గుండెకి, గుండె నుంచి ఊపిరితిత్తులకి, ఇలా blood అనేది సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది. గుండె నుంచి శరీర భాగాలకి తీసుకొచ్చేది ధమని అయితే, పుప్స ధమని మాత్రం ఏం చేస్తుందంటే గుండె నుంచి రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకెళ్తుంది. ఇంకా సిరలు ఏం చేస్తాయి? శరీర భాగాల నుంచి గుండెకి రక్తాన్ని తీసుకొస్తే పుప్స సిర ఊపిరితిత్తుల నుండి గుండెకి రక్తాన్ని తీసుకొస్తుంది. ఇది మనం ఈ చార్ట్ రూపంలోనే మైండ్లో ఫిక్స్ చేసుకుంటే ఈ డయాగ్రామ్ మనకి గుర్తుండిపోవాలన్నమాట. అప్పుడు మనకి ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు టక్కన ఈ యారో మార్క్స్ని అలా గుర్తుపెట్టుకొని చేసేయచ్చు. నేను ఎలా గుర్తుపెట్టుకున్నాను అంటే మామూలుగా సిర అంటే కింద నుంచి తీసుకెళ్తుంది కదా, సో అదే అదే సిర అనుకొని గుండె నుంచి ఊపిరితిత్తులకు కూడా రక్తాన్ని తీసుకెళ్తే దాన్ని పుప్స సిర అంటాము. ఇంకా ధమని అంటే గుండె నుంచి శరీర భాగాలకి రక్తాన్ని తీసుకెళ్తుంది కదా, దాన్ని మామూలుగా ధమని అంటాం. అదే గుండె నుండి ఊపిరితిత్తులకి తీసుకెళ్లే రక్తాన్ని తీసుకెళ్లే ధమనిని ఏమంటాం అంటే పుప్స ధమని అంటాము. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మామూలుగా ధమనుల్లో మంచి రక్తం ఉంటుంది, అదే పుప్స ధమనిలో అయితే చెడు రక్తం ఉంటుంది. సిరల్లో చెడు రక్తం ఉంటుంది, అదే పుప్స సిరలో అయితే మంచి రక్తం అయితే ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. తర్వాత రక్తదానం. రక్తదానం చాలా మంచి పని. అయితే ఇది మనకి గుర్తింపు పొందిన హాస్పిటల్లో, సంస్థల్లో మాత్రమే ఇవ్వాలి. ఈ blood ని అప్పుడప్పుడు ఇస్తుంటేనే మనము ఆరోగ్యంగా ఉంటాం. అలా blood ని ఇవ్వడం వల్ల మనం బలహీన పడిపోవడం, జబ్బున పడడం, అనారోగ్యాలు రావడం అలా అయితే ఏముండదు. కాకపోతే ఒకటి రెండు రోజులు కొంతమందికి నీరసం అనిపించుండొచ్చు. తర్వాత ఇంకా మా బాగా కొత్త కణాలు తయారయ్యి ఇంకా యాక్టివ్గా ఉంటారు. ఇది ఇక్కడ మనకి పుప్స ధమని గుండె నుండి అంటే పుప్స ధమని గుండె నుంచి రక్తాన్ని తీసుకెళ్తుంది, కావున దాన్ని సిర అని కాకుండా ధమనిగా పిలుస్తారు. ఇదంతా మనకు అనవసరం. మనం కన్ఫ్యూజన్ కాకుండా మనకంటూ ఒక మైండ్ మ్యాప్ గీసుకుంటే మనం కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచించి మైండ్ మ్యాప్ని గీసుకుంటూ ఉంటారు. అయితే ఒకరిది ఫాలో అవడం ఓకే, అది మీకు ఓకే అనిపిస్తే ఓకే, లేదు అని అంటే మనకి సొంతంగానే మైండ్ మ్యాప్ గీసుకొని ఏదైనా సరే మెయిన్గా సైకాలజీ కానీ ఇలాంటివి ఆ విధంగా ఫాలో అయితేనే మనం ఈజీగా గుర్తుంచుకోగలం అనమాట. ఇంకా ధమనులు చిన్న నాళాలుగా విభజన చెంది అవి రక్తకేశ నాళికలుగా చిన్న చిన్న వాటిగా విభజన చెందుతాయి. ఈ విధంగా ఈ రక్తకేశ నాళికలు అన్నీ కూడా కలిసిపోయి మరల సిరల్లాగా ఏర్పడి హృదయం లేదా గుండెలోకి తెరుచుకుంటాయి అన్నమాట. ఇలాగా మనకి ఇదొక ప్రాసెస్. ఇంకోటి, గుండె అనేది నిరంతరం పంపు చేస్తూనే ఉండే ఒక అవయవము. ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఉరకుహరంలో ఉండి కొద్దిగా ఎడం వైపుగా ఉండి, ఇంకోటి కింద దిగువ శీర్షం, గుండె యొక్క దిగువ శీర్షము మనకి కొద్దిగా ఎడం వైపుకి వంగి ఉంటుంది.
ఇంకా దీంట్లో పాయింట్స్, సిరలు శరీరంలోని అన్ని భాగాల నుండి సిఓ టూ కలిగిన రక్తాన్ని గుండెకి తీసుకెళ్లే రక్త కణాలు, రక్తనాళాలు. ఇవి సన్నగా ఉండి కవాటాలను అయితే కలిగి ఉంటాయి, రక్తం కిందకి రాకుండా పైకి వెళ్ళేలాగా. ఇంకా మనకి ఈ బుక్లో ఉన్న డయాగ్రామ్, గుండె ఛాతి కుహరంలో ఉండి దిగువ శీర్షం కొద్దిగా ఎడమ వైపుకి వంగి ఉంటుంది. ఈ మనం ఏదైనా సరే నోట్ రాసుకునేటప్పుడు మనకి తెలిసినవి వదిలేసి తెలియనివి కొంచెం లింక్ టాపిక్గా ఉన్నాయనుకోండి అవి రాసుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే మరలా ప్రతిసారి బుక్ చదివామనుకోండి తక్కువ టైం ఉన్నప్పుడు మనకి ఇలా రాసుకుంటే తొందరగా కంప్లీట్ అయిపోతుంది. అంటే ప్రతి పాయింట్లో ఉందనుకోండి అప్పుడు బుక్ చదవచ్చు, అక్కడక్కడ మెయిన్ పాయింట్స్ ఉంటే మాత్రం నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. క్లాస్ పెరిగే కొంది ప్రతి లైన్లో కూడా పాయింట్ ఉంటుంది, అప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కన్నా టెక్స్ట్ బుక్నే ఫాలో అయిపోతుంటే బెస్ట్. ఇంక ఇక్కడ వచ్చేసరికి ప్రతి ఒక్కరి గుండె వాళ్ళ పిడికిలంతా పరిమాణంలో ఉంటుంది. ఇంక ఇది గుండె గురించి ఇది మనం ఒకసారి బుక్లో చూసుకునేస్తే సరిపోతుంది. పైన ఉన్న గదుల్ని కర్ణికలు అంటాము, కింది వైపు ఉన్న కర్ణికలను కింది వైపు ఉన్న గదులను మనము జఠరికలు అంటాము. ఇంక ఇక్కడ చూసుకుంటే కర్ణిక కర్ణిక, జఠరిక జఠరిక, పుపుస శిర పుపుస ధమని, బృహత్సిర బృహద్ధమని. బృహత్సిర బృహద్ధమని అంటే ఏంటి అంటే మనకి బృహద్ధమని అంటే అన్ని ద అన్ని ధమనులు ఏం చేస్తాయి, శరీర భాగాలకి రక్తాన్ని ఆక్సిజన్తో కలిగిన రక్తాన్ని అందిస్తాయి. ఆక్సిజన్ గల రక్తాన్ని గుండె నుండి శరీర భాగాలకి చే పంపించే ఒక పెద్ద ధమనినే మనం బృహత్సిర అంటాం. అదే మనకి గుండెకు రక్తాన్ని తీసుకెళ్లే పెద్ద సిరనే మనము బృహత్సిర అంటాం అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఒక క్వశ్చన్ అయితే ఉంది, గుండె ఏ వైపు ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తం మరియు ఏ వైపు కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న రక్తం ఉంటుంది అంటే మనకి ఎడమ వైపు ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, ఎడమ వైపు ఉన్న గదులలో ఆక్సిజన్ ఎక్కువగా ఉన్న రక్తం ఉంటుంది. కుడివైపు ఉన్న గదులలో ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉన్న రక్తం అయితే ఉంటుందన్నమాట. కుడివైపు ఓటు ఎక్కువ ఉండి ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఊపిరితిత్తుల నుంచి వచ్చి శరీరంలోని అన్ని భాగాలకు వెళ్తుంది. కుడివైపు అంటే మంచి రక్తం ఉంటుంది, మంచి ఎడమ వైపు ఓటు ఎక్కువ ఉంటుంది అంటే మంచి రక్తం ఉంటుంది ఎడమ వైపు. ఇది ఊపిరితిత్తుల నుండి వస్తుంది, ఇది ఊపిరితిత్తుల నుండి గుండెకి వచ్చి గుండె నుంచి శరీర భాగాలకైతే వెళ్తుంది. ఇంకా అదే మనకి కుడివైపు గదులను చూస్తే కుడివైపు గదులు సిఓ టూ అధికంగా ఉంటుంది. శరీర భాగాల నుంచి రక్తం ఇక్కడికి చేరి అక్కడి నుంచి మరలా ఊపిరితిత్తులకి చేరుతుంది. అంటే ఎడమ వైపు మనకి ఓటు ఎక్కువ ఉన్న రక్తం మంచి రక్తం, కుడివైపున చెడు రక్తం అనేది ఉంటుంది. తర్వాత ఇంకా మనకి ఈ ఆక్సిజన్ గదులు అనేవి విడివిడిగా ఉంటాయి కదా, ఇవన్నీ ఒకదానికొకటి కలిసిపోకుండా మధ్యలో కవాటాలు కూడా ఉంటాయి. తర్వాత ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తం, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న రక్తం ఒకదానితో ఒకటి కలవకుండా మధ్యలో మనకి విభాజకాలు కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ one seven one four seven page. గుండె యొక్క ఎడం వైపు ఓటు అధికంగా ఉన్న రక్తాన్ని కలిగి ఉంటుంది. ఇది ఊపిరితిత్తుల నుండి వస్తుంది మరియు శరీరంలోని అన్ని భాగాలకి పంపబడుతుంది. ఇందాక చెప్పిన పాయింటే ఇక్కడ. ఇంకోటి, గుండె యొక్క కుడివైపు గుండె యొక్క కుడివైపు చెడు రక్తం అంటే కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న రక్తాన్ని కలిగి ఉంటుంది. ఇది శరీరం నుండి వస్తుంది మరియు ఓటు కోసం ఊపిరితిత్తులకి పంపబడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి నాడీ స్పందన అంటే మనకి నాడీ స్పందన అనేది ఇక్కడ నరం పట్టుకొని చూస్తూ ఉంటాము. హృదయ స్పందన, నాడీ స్పందన రెండు ఒకటే. అయితే స్టెతస్కోప్తో ఇది డాక్టర్ గారు తెలుసుకుంటారు. అయితే మనకి ఛాతీ భాగాన్ని పరిశీలించి ఇక్కడ ఒక చిన్న స్టెతస్కోప్ కాకుండా మనమే ఇంట్లో రెడీ చేసుకునేలాగా పిల్లలు ఈ ఎక్స్పెరిమెంట్ అయితే చేసుకోవచ్చు. మనకి ఒక గరాటుని తీసుకొని దాని మీద మనకి బెలూన్ లాంటిది ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి ఈ గరాటు కాడకి ఒక చిన్న రబ్బర్ పైపుని పెట్టి అది చెవిలో పెట్టుకొని ఈ గరాటు దాన్ని మన గుండె దగ్గర పెట్టుకుంటే ఒక సౌండ్ లాగా వస్తుందన్నమాట. దీన్నే మనం డయాఫ్రమ్ అంటాము. స్టెతస్కోప్ నమూనాకి మనము డయాఫ్రమ్ని రెడీ చేసుకోవచ్చు. ఇంకా ప్రతిసారి గుండె కొట్టుకున్నప్పుడు ధమనుల్లో ఒక స్పందన అనేది ఉత్పత్తి అవుతుంది కదా. ఒక నిమిషానికి నాడి స్పందన రేటు, హృదయ స్పందన రేటుని సూచిస్తుంది. స్పంజికలు మరియు హైడ్రా వంటి జంతువుల్లో ఎటువంటి రక్త ప్రసరణ వ్యవస్థలు అనేవి ఉండవు. అవి నివసించే నీటి ద్వారానే ఆహారాన్ని తీసుకోవడం, ఆక్సిజన్ను వాటి శరీరంలోకి తీసుకోవడం, ఇంకోటి నీరు బయటకు వెళ్ళేటప్పుడే దానిలో ఉన్న వ్యర్థ పదార్థాలు, కార్బన్ డైఆక్సైడ్ అన్నీ కూడా బయటకు వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల ఈ జంతువులకి ఎటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ కూడా అవసరం లేదు. అయితే ఈ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి మనకి తెలిపిన వారెవరు అంటే విలియం హార్వే. విలియం హార్వే రక్త ప్రసరణ వ్యవస్థ గురించి మొదటగా మనకి తెలియజేశాడు. ఉచ్ఛ్వాస సమయంలో ఊపిరితిత్తుల ద్వారా కార్బన్ డైఆక్సైడ్ శరీరం నుండి వ్యర్థాలుగా మారుతూ ఉంటుంది. తర్వాత మన శరీరంలో అనేక వ్యర్థాలు అలాగే ఉండిపోయాయి అనుకోండి, అవి విషపూరితం కదా. సో అలా కాకుండా ఎప్పటికప్పుడు బయటికి పంపించాలి. దీన్నే మనం విసర్జన అంటాము. విసర్జన అనేది మూత్రపిండాల ద్వారా జరుగుతుంది. మూత్రపిండాల్లోని రక్తకేశ నాళికలు అనేవి ఉంటాయి కదా, నెఫ్రాన్స్, వాటి వల్ల జరుగుతుంది. తర్వాత మనకి మామూలుగా రక్తము రెండు మూత్రపిండాలు చేరేటప్పటికి ఉపయోగకరమైన మరియు హానికరమైన పదార్థాలు రెండింటిని కలిగి ఉంటుంది. ఉపయోగకరమైన పదార్థాలని రక్తం తిరిగి లే తిరిగి శోషించబడి వ్యర్థాలని మూత్రం రూపంలో బయటికి తొలగిస్తాయి అన్నమాట.
ఇంకోటి, వివిధ జంతువుల్లో విసర్జన అనేది ఏ ఏ రూపాల్లో విడుదల చేస్తాయి అంటే మనకి చేపలు నీటిలో ఉంటాయి కదా, సో నీటిని ఎక్కువగా తీసుకునే జీవులు మనకు అమోనియా రూపంలో విసర్జిస్తాయి. నీటిని తక్కువగా తీసుకునే జీవులు అంటే పక్షులు, బల్లులు, పాములు ఇలాంటివన్నీ కూడా యూరిక్ ఆమ్లాన్ని విసర్జిస్తాయి. అదే మానవుడు మీడియంగా తీసుకునే మానవుడు యూరియాని విసర్జిస్తాయి. అంటే మనం విసర్జించే పదార్థం అనేది మనం తీసుకునే నీటి మీద ఆధారపడి ఉంటుంది. మెయిన్గా చేపలు అమోనియా, అలాగే పక్షులు, బల్లులు, పాములు ఇలాంటివన్నీ కూడా యూరిక్ ఆమ్లం, మానవుడు యూరియాని విడుదల చేస్తాయి, విసర్జిస్తాయి అన్నమాట. తర్వాత ఒక్కొక్కసారి మానవుల్లో మూత్రపిండాలు అనేవి ఇన్ఫెక్షన్ కారణంగా కానీ, గాయం కారణంగా, ఏ కారణంగా అయినా సరే పని చేయకుండా ఉంటే మన బాడీలోని వ్యర్థాలను డయాలసిస్ అనే ప్రక్రియ ద్వారా కృత్రిమంగా ప్రాసెస్ చేసి వ్యర్థాలని బయటకు తీస్తారనమాట. ఇంక ఇక్కడ మొక్కల్లో పదార్థాల రవాణా. మొక్కల్లో కూడా కిరణజన్య సంయోగక్రియ సమయంలో నీరు మరియు కార్బన్ డైఆక్సైడ్ ఉపయోగించుకొని ఆహారాన్ని తయారు చేస్తాయి. మొక్కలు నీరు మరియు ఖనిజ లవణాల్ని వేర్ల ద్వారా గ్రహిస్తాయి. మనం నోటి ద్వారా ఆహారాన్ని ఎలా తీసుకుంటామో అలాగే మొక్కలు నేలలోని నీరు, ఖనిజ లవణాల్ని వేర్ల ద్వారా, అంటే వేర్ల మీద ఉన్న మూలకేశాలు ఉంటాయి కదా, వాటి ద్వారా తీసుకొని మొక్క యొక్క చివరి భాగం వరకు కూడా అందజేస్తాయి అన్నమాట. దీనికి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్. మనకి మామూలుగా నేల నుండి నీరు మరియు పోషకాలు రవాణా చేయడానికి నాళాల వంటి వంపులు ఉంటాయి కదా, ఈ నాళాలు ప్రత్యేక కణాలతో తయారు చేయబడే ప్రసరణ కణజాలాన్ని ఏర్పరుస్తాయి. అయితే ఈ ప్రసరణ కణజాలాలు రెండు రకాలు, ఒకటి దారువు, రెండు పోషక కణజాలం. దారు అంటే వేర్ల నుంచి నీటిని గ్రహించి దారు ద్వారా మొక్కల చివరి ఆకు వరకు కూడా సరఫరా చేస్తాయి. అయితే మొక్కలు కావాల్సిన ఆహారాన్ని ఏది సరఫరా చేస్తుందంటే పోషక కణజాలం. ఈ విధంగా దారువు కామ పోషక కణజాలాలు మొక్కల్లో పదార్థాల రవాణాకు తోడ్పడతాయి. ఎగ్జాంపుల్గా మనం ఒక వాటర్ తీసుకొని దాంట్లో ఒక డ్రాప్ రెడ్ కలర్ వేసి ఆ నీటిలో దాంట్లో ఒక చిన్న కొమ్మను ఏదైనా ఉంచామనుకోండి, ఒక రోజు తర్వాత చూసి ఆ కొమ్మను కట్ చేస్తే అక్కడక్కడ మనకి ఇలాగ రెడ్ కలర్ గుర్తులు అయితే కనిపిస్తాయి. దీని ద్వారా మనకి ఆ నీటిని ఆ మొక్క అనేది పీల్చుకుందని అర్థమవుతుంది. అది వేటి ద్వారా పీల్చుకుంది అంటే దారువు కమ పోషక కణజాలాల వల్ల పీల్చుకున్నాయని మనకి తెలుస్తుంది అన్నమాట.
ఇంక ఇక్కడ వచ్చేసరికి బాష్పోత్సేకం. మొక్కలు నేల నుండి ఖనిజ లవణాలు మరియు నీటిని గ్రహిస్తాయి. పీల్చుకున్న నీరంతా మొక్క వినియోగించుకోలేదు. సో బాష్పోత్సేక ప్రక్రియ ద్వారా నీరు అనేది ఆకుల నుంచి బయటకు వచ్చి వాతావరణాన్ని చల్లపరుస్తుంది. అలాగే మొక్క కూడా చల్లబడుతుంది అన్నమాట. ఆకుల నుండి నీరు ఆవిరవడం వల్ల ఉత్పత్తి చేసే చూషణ ఒత్తిడి, అంటే వేర్ల నుండి తీసుకొని ఆకుల నుంచి బయటకు వెళ్ళిపోవడం అనేది అదొక రకమైన ఒత్తిడి. సో ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుంది, అది పైకి లాగబడడం వల్ల కింద ఉన్నదంతా కూడా మనకి మరల పైకి, కింద ఉన్న నీరు కూడా మరల పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఒక గ్లాస్లో స్ట్రా వేసుకొని తాగితే మనం పీలుస్తున్న కొద్దీ వాటర్ అనేది వస్తూ ఉంటుంది కదా నోట్లోకి. అలాగే మొక్కలో ఉన్న నీరు బాష్పోత్సేకం ద్వారా బయటికి వెళ్ళే కొద్దీ కింద వైపు వేర్లు ఆ భూమిలో నీటిని పీల్చుకుంటూ మొక్క చివరి భాగం వరకు ఇస్తూ ఉంటాయి. సేమ్ ఈ లెసన్లోని పాయింట్సే మనకి మీరు ఏమి నేర్చుకున్నారు అన్న దాంట్లో కూడా సేమ్ అయ్యే పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇచ్చారు. సో అందుకనేసి నేనైతే ఏం నోట్ చేసుకోలేదన్నమాట, ఎందుకు అనేసి. ఇంక ఇక్కడ చెప్పాను కదా ఇందాక, చేపలు, అమోనియా, పక్షులు, బల్లులు, యూరిక్ ఆమ్లం, మానవుడు యూరియా, ఇదన్నమాట. మొక్కలు నీటిని పోషక ఆహారాన్ని దారువు పోషక కణజాలాల ద్వారా రవాణా చేయబడతాయి. ఇంకా బాష్పోత్సేకం కలిగించే ఒత్తిడి వల్ల మనకి మొక్కలు ఆహార పదార్థాలు మొక్క చివరి వరకు కూడా లాగబడతాయి అన్నమాట. ఇంక ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న బిట్స్ మనము చూసుకోవచ్చు, చాలా ఈజీగానే ఉన్నాయి. పత్రరంధ్రాలు బాష్పోత్సేకానికి, దారువు నీటి రవాణాకి, మూలకేశాలు నీటి శోషణకి, పోషక కణజాలం ఆహార రవాణాకు తోడ్పడతాయి. ఇంక ఇక్కడ రక్తం శరీరంలోని అన్ని భాగాలకి దేని ద్వారా వెళ్తుందంటే ధమనులు. హిమోగ్లోబిన్ ఎరుపు రంగులో ఉంటుంది. ధమనులు మరియు సిరలు రక్తకేశ నాళికల ద్వారా కలుస్తాయి. హృదయ లయబద్ధ సంకోచ సడలింపుల్ని మనం హృదయ స్పందన అంటాం. మానవుల్లో విసర్జన యూరియా రూపంలో బయటకు వస్తుంది. చెమటలో నీరు కామ లవణాలు ఉంటాయి. బయటకి విసర్జించే వ్యర్థ పదార్థాన్ని మనము ఏమంటామంటే మూత్రము. ఒత్తిడి వల్ల చెట్లలో నీరు చాలా ఎత్తుకు చేరడం అనేది డాష్ వల్ల జరుగుతుందంటే బాష్పోత్సేకం వల్ల. సో ఇదన్నమాట. రక్తదానం చేయడం వల్ల మనమేమి దాతల బలం అనేది తగ్గదు. సో ఇదన్నమాట వీడియో లెంత్ అయిపోయింది. సో మనం బ్రీఫ్గా ప్రతి పాయింట్ కూడా మిస్ అవ్వకుండా క్లారిటీగా అన్నీ కూడా చెప్పుకున్నాము. నెక్స్ట్ లెసన్లో మళ్ళీ కలుద్దాము. అంతకన్నా ముందు మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అనిపించింది అంటే మీ ఫ్రెండ్స్ అండ్ అలాగే కొలీగ్స్కి కానీ ఎవరికైనా సరే ఒక్కసారి ఛానల్ని స్ప్రెడ్ చేసి యూస్ అయితే వాళ్ళని ఫాలో అవ్వమని చెప్పండి. లేదు అంటే అంటే అంత రిస్క్ ఎందుకంటే మీరైనా మీకు నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Next చాప్టర్లో మళ్ళీ కలుద్దాం. Bye, take care.